హాయ్ గాయ్స్, ఈరోజు అహోబిలం పోతున్నాం. ఈరోజు అహోబిలం వ్లాగ్ చేద్దాం. ఇంకా ఎక్కండి.
బాగున్నారా?
పాపం వరలక్ష్మి ఇంతవరకు తోలింది, ఇంకా మాకు భయం లేసి ఇంకా వద్దులే సమయం అని మా డ్రైవర్కి అయితే ఇస్తాం. ఇంకా ఈ మనిషి గాల్లో గాల్లోనే పోతాడు.
ఎక్కు.
రైట్,
రే దుక్తా.
వద్దులే. నువ్వెందుకు వరలక్ష్మి, ఓ పని చేయి, దాంట్లో దిగు.
నువ్వు దూకు ఫస్ట్, సెకండ్ నేను దూకుతా.
ఒక పని చేయి, దెంగ
ఫస్ట్ ఫస్ట్ నువ్వే ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్. సర్లే అయితే పళ్ళు అనుకున్నావు, పళ్ళు అనుకున్నావు.
తోముకోలేరా? నువ్వు తోముకోలే.
సర్లే 500కి
500 ఎందుకు అన్న?
పెట్రోలు
ఓబ్లం పోయి రానికి ఎంత పెట్రోల్ సరిపోతుంది? ఓబ్లం పోయి రానికి
నేను చాలా కూడా 40 వాళ్ళ 20 60 20 120 అయింది.
300 పట్టింది.
300 పట్టించుకోరు.
300 కట్టింది.
400 చెప్పినా 400 పట్టించుకో.
300 పట్టిందా?
తిరిగి వచ్చావు, మళ్ళీ నీ ఊరు నువ్వు చేస్తావు.
అందుకే 300 పట్టి పొద్దుటూరు చేరుతా కదా.
పొద్దుటూరుకి అయితే అసలు పోదంటున్నాడు, ఈడి దాకానే చెప్పింది అయిపో.
ఈ దాకానే వచ్చేది.
300 పట్టున్నా తర్వాత చూసుకో.
సరేలే, 350 అన్నా కొడతాలే.
వద్దులే, 300 పట్టు.
ఉంటుంది కొడతాను మళ్ళీ.
ఏదో బేరం ఆడండి,
లేదులే 300.
ఏ ఒకటి బేరం ఆడు లాస్ట్.
300 పట్టు.
నేను చెప్పినట్టు కొడతలే.
తక్కువ ఎక్కువైన పల్లె తక్కువ కాకుండా చూసుకుంటాను నేను. నోట్లు డిస్కౌంట్ అన్నా ఇవ్వాల.
లక్షాధికారి, లక్షాధికారి నువ్వు, నీకేమి
ఇంకేం పోతాయి అన్ని ఆడికి బ్యాంక్కి పోయేటిక.
ఏం పోతాయేమో బ్యాంక్కి పోయేటైతే మరి పాతలో
లక్షాధికారినా? బిజినెస్ మ్యాన్, ప్రొద్దుటూరులో బిజినెస్ మ్యాన్, స్కూటీల కంపెనీ ఉంది.
పట్టుకో.
ఏందా ఇప్పుడు డైలాగులు ఇచ్చినాడు పక్క.
అయిపోయింది.
ఏం పేరు అది?
బాయ్.
బాయ్ బాయ్ అండి.
ఎక్కురా ఎక్కురా.
బాయ్ గాయ్స్, ఇప్పుడే చాగలమర్రికి వచ్చినాం. ఏం తాకుండా మాస్క్ పెట్టుకున్నావు కదా, నేను తాకునే కదా. మేమైతే ఇంటికాడ తినేసి వచ్చింది బాగా కడుపు నిండా. మామూలు పచ్చి పెట్టింది ఆడ.
మనం తింటే చాలు, ఇంకా మనం తిన్నట్టే కదా.
చూడు ఎట్లుందో, అటుంటాయి మనతోని మళ్ళా.
నేను తింటే నువ్వు తిన్నట్టయ్యా.
అవు చాగలమర్రిలో అవి వచ్చినాయి టిఫిన్ అంగళ్ళు, టిఫిన్ అంగళ్ళు.
తాగు నువ్వే. అవి తాగి తాగి తెల్లగా వచ్చినావు.
ఏంటంటే
అవి తాగి తాగి తెల్లగా వచ్చినావు నువ్వే.
ఎవరు నేనా? నీళ్ళంతా కాదు.
అవి తాగినావు లేదా? ఏమి బోరింగ్ నీళ్ళు, బోరింగ్ నీళ్ళు కూడా అవే వచ్చేది. తెలుసుకోవాలా. చాగలమర్రి మసీద్. హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గాని కాదు గాయ్స్, పొద్దుటూరు అని. ఇప్పుడే గొడిగనూరుకి వచ్చినాం. నా గొడిగనూరులోంచి అదుర్లలో పోతున్నాం. పోయేస్తాం,
గొడుగుల నుంచి అదుల్లోనా?
అదుర్లలో పోతున్నాం బ్రేకటర్ల పైన. దిగోబ్లామా ఇదే కాదు టెంపుల్. బాబా బాబా, ఆ లోపలికి ఎవరిని పంపించకుంటే చూడు ఎంత గ్రీన్గా వచ్చిందో. అవు, ఇప్పుడే పండగలు ఏం లేవు కాబట్టి. ఏ పండగలకి ఓబులం బాగా జరిగేది? దేవరా, దేవరకే దిగోబులం.
చూడు ఎట్లా
బాగుండాయే, ఆడబెట్టు బాగా మెరుస్తున్నాయి.
ఇంత చిన్నగా కొంచెం పెద్ద
లేవు
ఇరిగిపోతుంది. ఇంకొంచెం పెద్ద సైజు ఉండు, నా చూస్తూ ఉంటాయి పోతాయి.
లేవు పో.
షో రే వాళ్ళు వచ్చేదానికి నువ్వు చేసేదానికి
దయ్యం ఉన్నట్టుండవు.
ఆ దయ్యంతోనే ఇంకో దయ్యాలు తిరుగుతున్నా.
ఎవరు? ఏ మనిషేనా?
Number 1 guy
number 1 colour కొట్టించినావా హెయిర్కి?
కలర్ వేసిన
అందుకే పో అట్టున్నాయి.
నాయి
నువ్వు కొట్టించినా కొట్టిపోయినా ఎర్రగానే ఉంటాయి.
తెల్లింటికలు కూడా వచ్చాయి అప్పుడే.
ముసలి కాదు కాదు, నీ కుమారయ్య. ముసలి అయితే కుమారయ్య అని పిలుస్తారు, అఖిలయ్య అని పిలుస్తారు. వరలచ్చమ్మ, వరలచ్చమ్మ
యూట్యూబర్సా?
రాండి ఇంకా.
ఏంది బ్రో వీడియో తీసావు?
మీరు వీడియో సార్, మేము వీడియో సార్. Hi bro, hi bro,
నీకు నువ్వు, నాకు నేను.
Hi bro.
hi bro.
Hi bro, WhatsApp, Instagram.
Facebook. Hi Nandu, hi bro.
Bro bro hi bro.
ఎవరితోనూ వచ్చు కానీ నేను ఇలాంటి
పోదాం పండి ఇంకా.
రాండి కదలండి. ఇంకా
తిప్పంగా వాళ్ళు కూడా ఉన్నారు చూడు.
వాళ్ళు జూమ్ కాలే, నల్లగా ఉన్నారు.
సాయి అన్న నమస్తే అన్న, ఎట్లున్నావు అన్న?
రాండి ఇంకా పోదాం.
ఓబులానికి ఎన్ని కిలోమీటర్లు? 5? పా
కింద ఓబుల నుంచి పై ఓబులానికి 5 కిలోమీటర్లు అంట ఫ్రెండ్స్.
బాగున్నా.
బాగుండవులే, ముసలిదానిలాగా ఉన్నావు.
నువ్వు మా ముడెప్ప లెక్క ఉంటావు.
నేను వయసు చూడు, తెల్లంటికాయలు వచ్చినాయి నాకు.
నీకే కాదు చూడు, తెల్లంటికలు కనిపిస్తాయని ఎట్లా పెట్టుకుంటున్నావు?
యా యా హెయిర్ స్టైల్ పోతుంది, హెయిర్ స్టైల్ పోతుంది.
హెయిర్ స్టైల్ అసలు హెయిర్ స్టైల్ ఉంటే కదరా తెల్లంటికలు పెట్టుకొని.
అవులే ఎవరికోలే. హాయ్ గాయ్స్, ఇప్పుడే అహోబిలం అడవుల్లోకి అయితే ఎంటర్ అయినాం. చూసినారా, ఇక్కడ ఏనుగులు పులులు కాకుండా పందులు కూడా ఉన్నాయి.
చూలే
ఇదే నా వెనకాల ఒకటి తెల్ల పంది ఉంది.
ఇది బురదలో ఉండే దున్నపోతు.
మామూలుగా ఉండదు. డైలాగ్ బాగాలేదు, నేర్చుకొని ఈసారి బాగా చెప్పు.
ఏ బురదలో ఉండే దున్నపోతురా.
ముందు ముందు ఏం చెప్పినావు?
ఏం చెప్పినా
ముందు డైలాగ్ ఏంది? దురదలో అంటే దున్నపోతా.
నీకు చోడు వచ్చింది, చోడు నుంచి పంపిస్తాను.
చూడు కాదు, అది చూడు కాదు.
చూడు కాదు చోడు.
ఇప్పుడు వచ్చింది లైన్ లేక వచ్చినావు ఇప్పుడు. నమచ్చాను పొద్దుటూరులో
ఇప్పుడే ఓబిలంకి ఎంటర్ అయినా.
ఓపులానికి ఎంటర్ అయినాం, అడవిలో పోదాం. ఎక్క చల్లగా ఉంది ఈడైతే. నీకు ఎట్టుంది? పలుకు పలుకులలో కేసరి అంట, మామూలుగా ఉండదు. ఆహా ఎంత చల్లగా ఉండదు.
కోతులు కోతులు కోతులు
పైన అన్నం పెడతానంటే ఇంకా మధ్యాహ్నం అన్నం తినేసి గుడి పోవాలా. గుడి పోయి అన్నం తిందామా, అన్నం తిని గుడి పోదామా? తినేసి పోదామా? ఏం మాటలు రావా? ఏమి
నీలాంటి నీతో మాట్లాడడం కంటే చూపులేక గమ్మున
చూపు లేక అంటే అర్థమైంది.
గమ్మున ఉండాలని.
ఏమో లే ఫ్రెండ్స్, పోయేద్దాం. నా టోపీ కూడా పోయింది,
తీసుకోండి బ్రో, తీసుకో.
నాది కూడా పోయింది,
ఇది నీదేది అడవి.
నా దాన్నే పోయింది కిలోమీటర్కి పైనే.
అవు మళ్ళీ ఆపింది కదా.
వెనకలు కూర్చొని ఏం చేస్తున్నాను? టోపీ పోయింది. చా
అందుకే
ఎందుకే
ఇదేంది బ్రో చక్కా కింద అయింది.
ఏంది ఇది? ఏరా?
మామూలు ఉండదు మందని. ఎక్స్రే రాండి బ్రో, నవ్వ పెడుతుంది అంతా. ప్రొద్దుటూరులో టిఫిన్ తిందామని చెప్తే ఓబులంలో తిందామన్నావు. ఓబులంలో తెచ్చి ఏం లేదు, ఏమి ఇవ్వరాదు.